చిలకలూరిపేట పట్టణం చైత్ర సెంటర్లో వెంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు, ప్రముఖ జ్యోతిష పండితులు వారణాసి శరత్ కుమార్ శాస్త్రి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన dnews తో మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు, రాత్రికి దేవస్థానంలో జ్వాలాతోరణం, స్వామివారిని దేవస్థానంలో 4 మాడవీధులలో ఊరేగింపు, పల్లకీ సేవ ఉంటాయని ఆయన తెలిపారు.
చిలకలూరిపేట తదితర ప్రాంత భక్తులకు నమస్కారం. మన చిలకలూరిపేట చౌతరా సెంటర్లో వేయించేసినటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాలు రంగరంగ వైభవపేతంగా జరుగుతున్నాయి. నేటికి 13వ రోజుగా స్వామివారు విశేషమైనటువంటి అభిషేకాలతో విరాజిల్లుతూ కొంగు బంగారమై భక్తులు దర్శనమిస్తూ అమ్మవారిద్దరు కూడా విశేషమైనటువంటి అలంకరణలతోటి భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం కూడా 6 గంటలకు ప్రారంభమయ్యేటటువంటి ప్రాతకాల అభిషేకంతో ఎంతో విశేషమైనటువంటి పుష్పాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి, పంచామృతాలతోటి ఎక్కడా లేని విధంగా మన దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా అభిషేకాలు జరగటం చాలా చక్కగా జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తారీఖు బుధవారం చేసుకోవాలి. కొంతమంది మంగళవారమా బుధవారమా అని మీమాంసలో ఉన్నారు. 5వ తారీఖు బుధవారం పూటే కార్తీక పౌర్ణమి చేసుకోవాలండి. కాబట్టి కార్తీక పౌర్ణమి బుధవారం కనుక తెల్లవారుజామున 5 గంటలకే స్వామివారికి అభిషేకాలు ప్రారంభమవుతాయి. ప్రతి 2 గంటలకు ఒకసారి స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం రాత్రి 9 గంటల నుండి మన దేవాలయంలో కార్తీక జ్వాలాతోరణం జరుగుతుందండి. విశేషంగా జరుగుతుంది. ఈ జ్వాలాతోరణ కార్యక్రమాల్లో ఉమామహేశ్వర స్వామి వారు గంగా పార్వతి సమేతుడై మాడవీధుల్లో ఊరేగింపుగా బయలుదేరి జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొంటారు. కావున విశేషంగా జరిగేటువంటి ఈ జ్వాలాతోరణ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొనవచ్చును. 50 మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జ్వాలాతోరణ కార్యక్రమాన్ని వీక్షించి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదం స్వీకరించి కార్తీక పౌర్ణమి పుణ్యఫలాన్ని పొందవలసిందిగా తెలియజేసుకుంటూ ఉమామహేశ్వర స్వామి కృపకటాక్షాలకు కృపకటాక్షాలు మీ యందు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కరించుకుంటూ మీ వారణా శరత్ కుమార్ శాస్త్రి, ఆలయ ప్రధాన అర్చకులు, శ్రీ గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామివారి దేవస్థానం, చౌత్రా సెంటర్, చిలకలూరుపేట.